ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. మనం ఈ వీడియోలో మన టార్గెట్ అమౌంట్ క్లియర్గా ఉంది, ఎంతకాలంలో మన అమౌంట్ కావాలనుకుంటున్నాము, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మనం ఇంచుమించుగా అప్రాక్సిమేషన్గా మనం తెలుసుకుందాము. ఇవన్నీ క్యాల్కులేషన్స్ ఉన్నప్పుడు మనకేంటంటే లంసమ్గా నేను SIP పెట్టాలి, లంసమ్గా ఒక వాల్యూ పెట్టాలి అనుకుంటే నేను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అదే రకంగా నేను మంత్లీ SIP పెట్టాలనుకుంటున్నాను, నేను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఈ రెండు క్వశ్చన్లు ప్రశ్నలు మన మైండ్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. సో ఇది దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అది మనం ఎక్సెల్లో తెలుసుకుందాము. ముందుగా ఏంటంటే ఎంత టార్గెట్ ఉంది, టార్గెట్ ఒకటి ఇరవై ఐదు లక్షలు ఉందనుకుందాము ఒక టార్గెట్. ఒక పదిహేను సంవత్సరాల టైంలో ఆ అమౌంట్ మనకి కావాలనుకుందాము. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒక పన్నెండు పర్సెంట్ అనుకుందాము. నెల ప్రకారంగా నాకు ఎంత SIP పెట్టాల్సి వచ్చింది, పదిహేను సంవత్సరాల తర్వాత నా చేతిలో ఇరవై ఐదు లక్షలు నా చేతిలో ఉండాలి. సో ఈ క్యాల్కులేషన్ కోసం మనం ఎక్సెల్లో ఏ ఫార్ములా యూస్ చేసుకోవాలి అంటే మంత్లీ SIP కోసం ఈక్వల్ టు సైన్ పెట్టి పిఎంటి అని ఉంటుంది, దానికి ఒక బ్రాకెట్ ఓపెన్ చేయాలి. మళ్ళీ ఇక్కడ రేట్ అని కనిపిస్తుంది మీకు, ఆ రేట్ ఏంటంటే ఇదిగోండి ట్వెల్వ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ నెల ప్రకారం సంవత్సరానికి ట్వెల్వ్ పర్సెంట్, అందుకనే నెల ప్రకారంగా మనకి ఇన్వెస్ట్మెంట్ వెళ్ళేది కాబట్టి ట్వెల్వ్ పర్సెంట్లో డివైడెడ్ బై ట్వెల్వ్ అని వచ్చింది. కామా పెట్టాలి. ఎన్ పర్ ఎన్ని సంవత్సరాలు మన దగ్గర టైం ఉంది, ఇక్కడ పదిహేను అని కనిపిస్తుంది. ఈ పదిహేను ఇక్కడ చేస్తాము. పదిహేను సంవత్సరాలు ఇంటూ పన్నెండు నెలలు. పిఎం పివి అంటే ఇవాళ నేను లంసమ్గా ఎంత పెట్టాలనుకుంటున్నాను, నా దగ్గర ఏమి లేదు, నేను జీరో పెడుతున్నాను. ఫ్యూచర్ వాల్యూ ఎఫ్వి అని కనిపించింది. ఫ్యూచర్ వాల్యూ అంటే పదిహేను సంవత్సరాల తర్వాత ఎంత, ఇరవై ఐదు లక్షలు నాకు కావాలి. సో ఆ ఇరవై ఐదు లక్షల ప్రకారంగా నేను ఆ అమౌంట్ని తీసుకుంటాను. టైప్ వన్ అంటే నెలకి స్టార్టింగ్లోనే నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను. టైప్ జీరో అంటే నేను నెల ఆఖరికి నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను. సో నేను నెల ఆఖరి ప్రకారంగా చూసుకుంటే జీరో అని పెడుతున్నాను. సో పిఎంటీ ప్రకారంగా చూస్తే ఇక్కడ ఐదు వేలు ప్రతి నెల నేను ఐదు వేలు నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఒక ఎంతకాలం, ఒక పదిహేను సంవత్సరాల తర్వాత నా దగ్గర ఇరవై ఐదు లక్షలు ఉంటుంది. ఇది నా SIP క్యాలిక్యులేషన్ ప్రకారంగా నేను తీసుకుంటాను. ఇది నేను పిఎంటీ ఫార్ములా నేను యూస్ చేసుకున్నాను. దీనికి ఇంకొక రకం ఉంది. ఇక్కడ ఒక ఎఫ్ఎక్స్ ఫంక్షన్ ఉంటుంది మీకు ఇక్కడ. మీరు పక్కన ఎఫ్ఎక్స్ దగ్గర మనం ఏం తీసుకున్నాము, పిఎంటీ అని చూసాము. సో పిఎంటీ అని మీరు ఇక్కడ పిఎంటీ అని టైప్ చేసి ఇక్కడ గో అంటే పిఎంటీ ఇక్కడ కనిపించింది. సో పిఎంటీలో ఓకే అని చేయాలి. సో ఓకే అయిన తర్వాత ముందుగా ఇక్కడ ఏంటంటే రేట్ అని అడుగుతుంది. ఈ రేట్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ రేట్ ఇదిగోండి, ఇది ఇది సెలెక్ట్ అయిపోయింది. మన నెల ప్రకారంగా మనం ఇన్వెస్ట్మెంట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ డివైడెడ్ బై ట్వెల్వ్ చేసుకోవాలి. మళ్ళీ ఎన్ పర్ దగ్గర రావాలి. ఎన్ పర్ ఎన్ని సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు. సో పదిహేను ఇంటూ మళ్ళీ ఇక్కడ కూడా ట్వెల్వ్ చేసుకోవాలి. ఇక్కడ పీవీ మన లంసంగా మనం పెట్టడానికి ఏదైనా డబ్బు ఉందా ఆ టార్గెట్ కోసం, లేకపోతే అది జీరో వచ్చేస్తుంది. పీవీ ఫైనల్ టార్గెట్ ఎంత ఉంది, ఫైనల్ టార్గెట్ ఇరవై ఐదు లక్షలు ఉంది. Type zero, type one, type zero అని పెట్టుకుంటున్నాము. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇదిగోండి ఇందాక వచ్చిన దాంట్లోనే అలానే వచ్చింది మనకి ఐదు వేలు. సో పిఎంటీ మనం క్యాల్కులేట్ చేస్తే మనకి ఏంటంటే నెల నెల ప్రకారంగా మనకి ఎంత ఎస్ఐపి పెట్టుకోవాలి ఆ లెక్క మనకు వచ్చింది. సో పిఎంటీ క్యాల్కులేషన్ మనకి ఎస్ఐపి రిక్వైర్మెంట్ ప్రకారంగా మనకి తెలిసిద్ది. సో ఇది ఒక క్యాల్కులేషన్. రెండోది ఇరవై ఐదు లక్షల టార్గెట్ కోసం నేను లంసమ్ పెట్టాలనుకుంటున్నాను. ఆ లంసమ్ పెట్టాలి అనుకుంటే నేను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఇవ్వాలా. సో ఇదే క్యాల్కులేషన్ని మనం రెండో పార్ట్లో చూద్దాము. దీనికోసం ప్రజెంట్ వాల్యూ అని పీవీ అని ఉంటుంది క్యాల్కులేషన్లో. పీవీ తీసుకోండి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇక్కడ పన్నెండు పర్సెంటే తీసుకుంటాము. కారణం ఏంటంటే మనకి ఇక్కడ నెల ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ వెళ్ళట్లేదు, ఒకేసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి ఆ ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా ఒక పన్నెండు నెల ప్రకారంగా మనకి పన్నెండు పర్సెంట్ ఇచ్చిద్ది అని మనం ఇక్కడ భావిస్తున్నాము. సో ఇక్కడ ఎన్ పర్ ప్రకారంగా చూస్తే ఇక్కడ పదిహేను సంవత్సరాల దాకా మనకి టైం మిగులుతుంది. నెల ప్రకారంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా? లేదు, ఎందుకంటే లంసమ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఉంది. సో ఇక్కడ జీరో వచ్చింది. సో ఫ్యూచర్ వాల్యూ, మనకి ఫ్యూచర్ వాల్యూ ఎంత ఉంది? ఇరవై ఐదు లక్షలు. సో ఇరవై ఐదు లక్షలు మనకి ఫ్యూచర్ వాల్యూ అని కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా టైప్ జీరో అని పెట్టుకుందాము. సో ఇక్కడ మార్పు ఎంతంటే ఇదిగోండి. సో ఆ వ్యక్తికి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది, ఆ మనిషి ఇదిగోండి ఇది నంబర్. ఆ మనిషి ఇవాళ నాలుగు లక్షలు యాభై ఐదు ఆరు వేలు ఏడు వందల నలభై ఒక రూపాయి చేతిలో ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఆ మనిషి ఇన్వెస్ట్మెంట్ పదిహేను సంవత్సరాలు ఆగిన తర్వాత ఆయన దగ్గర ఇరవై ఐదు లక్షలు ఉంటాయి. సో ఇక్కడ దీంట్లోనే మనకి ఇంకో వేరియేషన్ ఇందాక మనం చూసుకున్నాం కదా, దీనికి ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఆ ఫార్ములా గుర్తు లేకపోతే ఇక్కడ మనకి ఎఫ్ఎక్స్ అని ఉంది. ఈ ఎఫ్ఎక్స్లో మనకి ఇందాక మనం పిఎంటీ ఎలా తెలుసుకున్నామో ఇక్కడ మనం అదే చూద్దాము. పీవీ పీవీ చూస్తే ఇదిగోండి పీవీ, ఓకే పీవీ. సో పీవీలో మనకి first rate of interest. So ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత, పన్నెండు సంవత్సరానికి కాబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుంటా. పిఎంటీ నెల నెల ప్రకారంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, చేయట్లేదు. ఎఫ్వి ఎంత, ఇరవై ఐదు లక్షలు, టైప్ జీరో. సో ఇది సో బేసిక్లీ తెలుసుకునే విషయం ఏంటంటే రెండిటికి అదే ఫార్ములా యూజ్ అయింది, కానీ ఇదేంటంటే ఫార్ములా ఎక్సెల్కి అలవాటు లేని వాళ్ళకి ఇది ఇందాక నేను చూపించాను కదా, ఈ ఎఫ్ఎక్స్ ఈ ఎఫ్ఎక్స్ ద్వారా వెళ్ళి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, అంటే క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. కాదు అనుకుంటే ఇదిగోండి ఇక్కడ మీరు ఇందాక నేను చేసినట్టు మీరు కూడా అలా చేసుకోవచ్చు. Is equal to present value అని ఈ ఫార్ములా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో క్యాల్కులేషన్స్ ఈ ప్రకారంగా ఉంటుంది. సింపుల్గా ఏంటంటే ఈ ఫార్ములా మనకి ఎక్సెల్లో యూజ్ చేసుకోవాలి. మంత్లీ ఇన్వెస్ట్మెంట్ కోసం పిఎంటీ, లంసమ్ ఇన్వెస్ట్మెంట్ కోసం పీవీ, ఈ ఫార్ములా యూజ్ చేసుకుంటే మనకి తెలిసిద్ది. సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం ఈ ఈ ఈ ఇప్పుడు ఇది మనం రెడీ చేసుకున్న తర్వాత మనం దీంట్లో వేరియేషన్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. టార్గెట్ అమౌంట్ ఇక్కడ ఇరవై ఐదు లక్షలు కాదు, యాభై లక్షలు కావాలి. సో యాభై లక్షలు నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. సో యాభై లక్షలు యాభై లక్షలు నాకు పది సంవత్సరాల్లో కావాలి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పన్నెండు కాదు, నాకు పది పర్సెంటే. మారిపోతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. ఇదిగోండి ఎస్ఐపి నేను ఇరవై నాలుగు లక్షలు వేయాలి, ఇరవై నాలుగు వేలు వేయాలి. లంసంగా నేను పంతొమ్మిది లక్షలు వేయాలి, యాభై లక్షలు నాకు రావడానికి. సో బేసిక్లీ ఏంటంటే ఈ క్యాలిక్యులేషన్ మనకు ఐడియా వచ్చేస్తే మనం ఎప్పటికప్పుడు ఆ వేరియేషన్ తోటి మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం మార్చేసాము, ఫిఫ్టీన్ పర్సెంట్ చేసేసాము, మంత్లీ ఎస్ఐపి మారిపోతుంది. ఇక్కడ ఇంటర్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెంచేసాము, మారిపోతుంది. సో బేసిక్లీ ఏంటంటే ఇది ఎక్సెల్లో మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఇవన్నీ యూస్ చేసుకుంటే మీకు ఒక ఐడియా ఏమొచ్చిందంటే ఎస్ఐపి ఎంత చేయాలి అని క్యాలిక్యులేషన్ మీరే మీరు చేసుకోవచ్చు. దాంతో ఏంటంటే మీరు ఒక ఇన్వెస్ట్మెంట్స్ కోసం మీరు ఫండ్స్ ఏం సెలెక్ట్ చేసుకోవాలి, దాని వెనకాల వెళ్ళొచ్చు. ప్లస్ రెండోది ఏంటంటే మనకి లంసం పెట్టాలి అనుకుంటే మనం లంసం ప్రకారం కూడా మనం ఈ క్యాలిక్యులేషన్స్ యూస్ చేసుకున్నాం కదా, దీనివల్ల మనకి ఆ రెండు తెలుసుకునే అవకాశం, ఒకరి మీద ఆధారపడకుండా మీకు మీరే మీరు ఈ క్యాలిక్యులేషన్స్ యూస్ చేసుకోవచ్చు. బేసికలీ ఎక్సెల్ చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటే మీకు ముందు ముందు వెళ్తే మీకే మంచిది ఉంటుంది. సో బేసికలీ ఈ వీడియోలో మనం ఈ విషయాన్ని తెలుసుకున్నాము. సో ముందు ముందుగా వేరే క్యాలిక్యులేషన్స్ కూడా మనం వేరే వీడియోస్ వీడియోస్లో తెలుసుకుందాము. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.